కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసిన సందర్భంగా ప్రజలకు guntoor జిల్లా పెదకూరుపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ పెదకూరుపాడు నియోజకవర్గంలో 100 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు కూటమి ప్రభుత్వం చేసిందని వెల్లడించారు. పోలవరం నుంచి రైల్వే ప్రాజెక్టు వర్క్, రాజధాని అభివృద్ధి కోసం 60,000 కోట్లతో పనులు ప్రారంభించామన్నారు. అభివృద్ధి సంక్షేమంతో జోడెద్దుల పాలనగా కూటమి విజయ పదంలో నడుస్తోందని వెల్లడించారు. వైసీపీ పాలనలో రోడ్లన్నీ అస్తవ్యస్తంగా మారిపోతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రోడ్ల మరమ్మతుల కోసం 30 కోట్లతో అభివృద్ధి చేసి ప్రజలకు సౌకర్యవంతమైన పాలన అందిస్తున్నామన్నారు. పెదకూరుపాడు నియోజకవర్గంలో 12 గ్రామాల నుంచి 30,000 ఎకరాల రాజధాని అభివృద్ధి కోసం రెండో విడత భూసేకరణకు ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చారన్నారు. ఆంధ్రాకు వెన్నుపోటు, పేదలకు పన్నుపోటు వేసిన ఏకైక వ్యక్తిగా పులివెందుల ఎమ్మెల్యేకి దక్కుతుందని ఎద్దేవా చేశారు. రౌడీ షీటర్లను పరామర్శ పేరుతో తెనాలి పర్యటనకు వచ్చిన వెన్నుపోటుదారుడు జగన్ అంటూ దుయ్యబట్టారు. రాష్ట్రంలో ప్రజా తీర్పును సైతం అపహాస్యం చేస్తున్న వైసీపీ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అని, 5 సంవత్సరాల వైసీపీ అరాచక పాలనకు ఓటుతో పోటు వేసిన ప్రజలకు రుణపడి ఉంటామని ఆయన వ్యాఖ్యానించారు.
సార్ కొంచెం వైడ్గా ఉండండి, అందరూ కూడా.
వర్ధిల్లాలి కూటమి పార్టీ, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రవీణ్ గారి నాయకత్వం.
గోపి ఇద్దరు తీసుకోండి. నరేష్ నువ్వు కొంచెం వెనక్కి.
మన కూటమి ప్రభుత్వం వచ్చి సరిగ్గా నేటికి సంవత్సరం, గత సంవత్సరం జూన్ నెల 4వ తారీఖు ప్రజలందరూ కూడా మంచి తీర్పు ఇచ్చారు. అందుకు గాను రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లానే పెదకూరపాడు నియోజకవర్గంలో నన్ను గెలిపించినందుకు, నా గెలుపు కోసం కృషి చేసిన నాయకులకు, కార్యకర్తలకు, నన్ను గెలిపించిన ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వాళ్ళు పెట్టిన నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటూ గత సంవత్సరంలో నా నియోజకవర్గంలో దాదాపు 100 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎటువంటి పనులైనా కూడా అవి రోడ్లకు సంబంధించిన కానీ, మనం ఎటువంటి సంక్షేమానికి సంబంధించిన కానీ అన్నీ దానికి సంబంధించిన లిస్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అట్లానే మా కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతూ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతూ నెలకు ఒకసారి కేంద్రంతో చర్చలు జరుపుతూ పోలవరం ప్రాజెక్టు గురించి కానీ, రైల్వే లైన్స్ గురించి కానీ, అట్లానే రాష్ట్రానికి రావాల్సిన వాటాని తీసుకురావడంలో విజయం సాధించారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రాజధాని అభివృద్ధి పనుల కోసం దాదాపు 15,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అంతేకాకుండా వివిధ బ్యాంకుల నుంచి కూడా ఒక బ్యాంకు నుంచి 11,000 కోట్ల రూపాయలు, అట్లానే ఇంకో బ్యాంకు నుంచి 12,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకొని దాదాపు 60,000 కోట్ల రూపాయలతోటి రాజధాని పనులు మొదలు పెట్టడం జరుగుతుంది. అట్లానే పోలవరం గురించి కానీ, రాబోయే రోజుల్లో బనకచర్ల ప్రాజెక్టు కూడా చేయటం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్రానికి అభివృద్ధి పనుల గురించి నిత్యం కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడుతూనే ఉన్నారు. అట్లానే ఇక్కడ పరిపాలన విషయంలో కానీ, రెగ్యులర్ యాక్టివిటీస్ విషయంలో కానీ, గుంతలు ఉన్న రోడ్లన్నింటినీ గుంతలు లేని రోడ్లుగా తీర్చిదిద్దడం జరిగింది. అట్లానే రాబోయే రోజుల్లో నిరుద్యోగ యువతని ఉద్యోగాలు ఇప్పించే విధంగా మెగా డిఎస్సి కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లా రకరకాల పాలసీలు తీసుకురావడం జరుగుతుంది. అట్లానే రేషన్ విషయంలో కూడా ఇంతకుముందు ఉన్న విధానాన్ని తొలగించి పాత విధానాన్నే తీసుకొచ్చే విధంగా తీసుకురావడం జరిగింది. నిన్నే మనం మొన్న మొదలు 1వ తారీఖున అది చేయడం జరిగింది. అట్లానే పెన్షన్లు కూడా గతంలో 1000 రూపాయలు పెన్షన్ పెంచడం కోసం గత ప్రభుత్వాలు ఎన్నో సంవత్సరాలు పట్టాయి. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు రాగానే సింగిల్ సంతకంతో 4,000 రూపాయలు చేసిన ఘనత మా ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇకపోతే ప్రతిపక్ష పార్టీ హోదా కూడా రాని వైసీపీ పార్టీ ఈ రోజున వెన్నుపోటు దినమని పిలిపించింది. ఇది చాలా హాస్యాత్మకం. ఎందుకంటే వెన్నుపోటుకి అభివృద్ధికి తేడా తెలియని వ్యక్తి పులివెందుల ఎమ్మెల్యే. నిన్న తెనాలి పోయి ఏందేందో మాట్లాడుతున్నాడు, మీరందరూ గమనించారు.
ఒక గంజాయి దాగి రోడ్లమ్మటి తిరిగే బ్లేడ్ బ్యాచ్ని పలకరియడానికి ఒక మాజీ ముఖ్యమంత్రి వచ్చాడంటే మీరు అర్థం చేసుకోవచ్చు అతని యొక్క పరిణితి ఎట్లా ఉందనేది. వచ్చి ఏం మాట్లాడుతున్నాడు? మంగళగిరి వాళ్ళని తీసుకొచ్చి తెనాలిలో కొట్టారు, తెనాలి వాళ్ళని తీసుకుపోయి మంగళగిరి కొట్టారు, ఇది చెప్తున్నాడు అతను. మరి మంగళగిరి వాళ్ళని తీసుకొచ్చి తెనాలిలో కొడితే ఆయన పరామర్శించాల్సింది మంగళగిరిలోనా తెనాలిలోనా? మంగళగిరిలో పరామర్శించాలి. వచ్చి తెనాలిలో ఎవరిని పరామర్శిస్తున్నాడో, ఎందుకు పరామర్శిస్తున్నాడో, వాళ్ళు ఏ స్క్రిప్ట్ రాసి ఇచ్చారో, ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. అట్లానే ఈ రోజున అన్ని నియోజకవర్గాల్లో వాళ్ళు ఏదో సంబరాలు చేయాల్సింది పోయి సైకో పాలన పోయి సైకిల్ పాలన వచ్చింది, ఒక మంచి ప్రభుత్వం వచ్చిందని ప్రజలందరూ సంబరాలు జరుపుకున్న టైంలో వారిని పక్కదోవ పట్టేయడానికి అదేదో వెన్నుపోటు దినోత్సవం అని అతని పక్కన తిరిగే నాయకులు కార్యకర్తలు కూడా అంతే ఉన్నారు సైకోల్లాగా. వాళ్ళు కూడా వంతపాడుతూ పిచ్చి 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 ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నారు. వారికి ప్రజలు బుద్ధి చెప్పినా కూడా ఇంకా వాళ్ళకి ఇంకా జ్ఞానం రాలేదు. భగవంతుడే మళ్ళీ వాళ్ళకి జ్ఞానం ప్రసాదించాలని కోరుకుంటున్నాము.
సార్, ఈ 1 ఇయర్ మీరు కూడా కొత్తగా వచ్చి 1 ఇయర్ అయింది. అటు 1 ఇయర్ పరిపాలన మీకు సాటిస్ఫైగా ఉంది?
1924లో జరిగిన ఆర్థిక విధ్వంసం వల్ల మేము చెప్పినవి కొన్ని చేయలేకపోయాం, నిదానంగా చేస్తున్నాం. కొంత టైం పట్టింది, ఎందుకంటే అక్కడ ఆర్థిక వ్యవస్థ కోఆపరేట్ చేసే పరిస్థితులు లేదు కాబట్టి మేము అనుకున్నవన్నీ స్పీడ్గా చేయలేకపోయాం. బట్ స్టెప్ బై స్టెప్ చేస్తున్నాం. ప్రజలకి మా మీద, మా నాయకుడి మీద నమ్మకం ఉంది. ఇవాళ కాకపోతే రేపైనా చేస్తారని నమ్మకం ఉంది. మా పరిధిలో మేము అవకాశం ఉన్న వారికి మ్యాక్సిమం ఫండ్స్ ఎక్కడో చోట నుంచి తీసుకొచ్చి ఇప్పటి వరకు చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో, రాబోయే 6 నెలల్లో ఆర్థిక వ్యవస్థ మెరుగుపడే అవకాశం ఉంది. మేము కమిట్మెంట్ ఇచ్చినవన్నీ మా నియోజకవర్గంలో మేము కమిట్మెంట్ ఇచ్చినవన్నీ ఎలక్షన్ టైంలో మేము ఏమైతే చెప్పామో అవన్నీ చేయటం కోసం నేను ప్రయత్నం చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మద్యం నుంచి ఇసుక వరకు కుంభకోణాలు తాడేపల్లి కోట నుంచి స్టార్ట్ అయ్యాయి. ఏమంటారు మీరు దాని మీద అసలు?
వాటన్నిటి గురించి ఎంక్వైరీలు చేయటం జరుగుతుందండి. నిజ నిర్ధారణ కమిటీ వేయటం జరిగింది. వాటన్నిటి మీద శిక్షలు అనుభవిస్తారు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరూ జైలుకు పోవడం ఖాయం. అది ఎవరైనా ఆ ప్లేస్లో ఎవరైనా ఉండొచ్చు, గ్యారంటీగా జైలుకు పోయటం ఖాయం.
సార్, రాజధానికి సెకండ్ విడతలో పోలింగ్ ఏదైతే జరుగుతుందో అది పెదకూరుపాడులో అత్యధికంగా జరిగినటువంటి పరిస్థితి ఉంది. రైతులు కూడా ఇష్టంగా ముందుకు వస్తున్నారు. ఎట్లా చూడొచ్చు సార్?
ఇకపోతే రాజధాని అనేది ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు 14-19 మధ్యలో చెప్పడం జరిగింది. ఇది మొదటి విడత మాత్రమే, రాబోయే రోజుల్లో రెండో విడత కూడా చేస్తామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈ ప్రభుత్వం రాగానే అప్పుడు ఎక్వైర్ చేసిన భూమిని డెవలప్మెంట్ చేస్తూ రాబోయే అవసరాల కోసం కూడా ప్రభుత్వం ఒక ఆలోచన చేయడం జరిగింది. అది మా నియోజకవర్గంలో రావడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. మా నియోజకవర్గంలో దాదాపు 10 గ్రామాలు 24,000 ఎకరాల వరకు ఇవ్వటం కోసం మేము గ్రామ సభలు పెట్టడం, ప్రజల ఒపీనియన్ తీసుకోవడం జరిగింది. మెజారిటీ పీపుల్ వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఇంకో 2 గ్రామాలు అమరావతి ధరను కూడా మాట్లాడాల్సి ఉంది, వాళ్ళు కూడా ఇవ్వడానికి సుముఖంగా ఉన్నారు. దాదాపు మా నియోజకవర్గంలో 30,000 ఎకరాల వరకు రెండో విడత భూసేకరణ చేసి అమరావతి రాజధానికి కలపడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్రజలు సుముఖంగా ఉన్నారు. దాంట్లో సరైన ప్రాజెక్టులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేసి మా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన యువతకి ఎక్కువ స్థాయిలో ఉద్యోగాలు ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.